Dr HAMEEDI's UNANI HOUSE YouTube ఛానల్కి స్వాగతం. జలుక చికిత్స. జలుకా చికిత్స యునానీ మరియు ఆయుర్వేద వైద్యంలో ప్రాచీన పద్ధతి. ఇక్కడ మందు జలుకలు హిరుదో మెడిసినాలిస్ ఉపయోగించి చెడు రక్తాన్ని తొలగించి రక్త ప్రసరణ మెరుగుపరుస్తాయి. యునానీలో ఇర్సాలే అలాక్ అని పిలుస్తారు. ఇది రెగిమెంటల్ థెరపీలో ముఖ్యమైనది. జలుకల లాలాజలంలో హిరుడిన్, రక్తం గట్టిపడకుండా చేసే యాంటీ ఇన్ఫ్లమేటరీ పదార్థాలు ఉంటాయి. ఇవి నొప్పి తగ్గించి వాపు తొలగిస్తాయి. ప్రయోజనాలు: వేరికోస్ వీన్స్, ఉబ్బిన సిరలలో రక్తం సరిగా ప్రవాహించకపోతే జలుకలు చెడు రక్తం తీసేస్తాయి. జాయింట్ పెయిన్స్, మాంసపేశులు, మూర్ఛల నొప్పులకు ఉపయోగకరం, వాపు తగ్గిస్తుంది. చర్మ సమస్యలు, యాక్నీ స్కార్స్, క్రానిక్ చర్మరోగాలకు మంచిది. ఇతర కంటి సమస్యలు, మానసిక రోగాలు, థ్రాంబో ఎంబాలిక్ వ్యాధులకు. చికిత్సా పద్ధతి: చికిత్స ముందు జలుకలు సేకరించి ఆహారం తేలికగా తినమని చెబుతారు. ప్రభావిత భాగాన్ని శుభ్రం చేసి జలుకలు వేస్తారు. ముప్పై నిమిషాలు ఉంచి తీసేస్తారు, ఉప్పు లేదా వేడి ఉపయోగించి. తర్వాత బ్లీడింగ్ నియంత్రించి శుభ్రత పాటిస్తారు. డాక్టర్ పర్యవేక్షణలో చెయ్యాలి. ఇన్ఫెక్షన్ అవకాశం ఉంది. ఇది రోగనిరోధక శక్తి పెంచుతుంది.